Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం 2026వ సంవత్సరంలో ఏ రాశి వారు ఎక్కువగా లక్షలు, కోట్లు అంటే మిలియన్స్, బిలియన్స్ సంపాదిస్తారో తెలుసుకుందాం. మరి ఈ 2026వ సంవత్సరంలో ఉన్న 12 రాశుల్లో కేవలం 2 రాశుల వారు మాత్రమే విపరీతమైన డబ్బును లక్షల్లో, కోట్లల్లో అంటే మిలియన్స్, బిలియన్స్ సంపాదిస్తారు. మరి ఆ 2 రాశుల వారు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా 12 రాశులు ఉంటాయండి. అలాగే ఈ 12 రాశులకు శుభ ఫలితాలు, వ్యతిరేక ఫలితాలు ఇవ్వడానికి 9 గ్రహాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న 9 గ్రహాలు గోచారంలో ఉన్న వాటి స్థితిగతులను బట్టి ఉన్న 12 రాశులకు శుభ ఫలితాలు, వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. అలాగే ముఖ్యంగా 9 గ్రహాల్లో గోచారంలో లేట్గా మూవ్ అయ్యే గ్రహాలు అంటే ఒక సంవత్సరంలో గోచారంలో ఆలస్యంగా సంచరించే గ్రహాలు శనీశ్వరుడు, రాహువు, కేతువు, అలాగే గురువు. ఈ 4 గ్రహాలు ఇచ్చే రిజల్ట్స్, ఫలితాలు ఎక్కువగా ఏ రాశి వారు లక్షలు, కోట్లు, మిలియన్స్, బిలియన్స్ సంపాదిస్తారో డిసైడ్ చేస్తాయి. మరి 2026వ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్న 12 రాశుల్లో ఏ 2 రాశుల వారు ఎక్కువగా లక్షలు, కోట్లు, మిలియన్స్, బిలియన్స్ సంపాదిస్తారో వివరంగా తెలియజేయడానికి నేను రెడీగా ఉన్నాను. తెలుసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? ఒకవేళ మీరు రెడీగా ఉన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఉన్న 12 రాశుల్లో Elinati shani వల్ల ఇబ్బందులు, సమస్యలు పడుతున్న కుంభరాశి, మీనరాశి, మేషరాశిని పక్కన పెడితే మిగిలినవి 9 రాశులు. మిగిలిన 9 రాశుల్లో అష్టమ శని వలన ఇబ్బందులు, సమస్యలు పడుతున్న సింహరాశిని పక్కన పెడితే మిగిలినవి 8 రాశులు. ఉన్న 8 రాశుల్లో అర్ధాష్టమ శని వలన ఇబ్బందులు పడుతున్న ధనస్సు రాశిని పక్కన పెడితే మిగిలినవి 7 రాశులు. మరి ఈ 7 రాశుల్లో అష్టమ రాహు వలన ఇబ్బందులు, సమస్యలు పడుతున్న కర్కాటక రాశిని పక్కన పెడితే మిగిలినవి 6 రాశులు అండి. అంటే 2026 సంవత్సరంలో 6 రాశులకు బాగుంది, 6 రాశులకు బాగాలేదు. మరి మిగిలిన 6 రాశుల వారికి 2026వ సంవత్సరంలో గురువు అతిచారం వలన 12 నెలల్లో 3 రాశులు సంచరిస్తాడు. నిలకడలేని గురువు మిగిలిన 6 రాశుల వారికి 2026వ సంవత్సరంలో పూర్తిగా 12 నెలలు ధనయోగం ఇచ్చేలాగా సపోర్ట్ చేయలేడు. అలాగే 2026వ సంవత్సరంలో కేతువు కూడా లక్షలు కోట్లు ఇచ్చేలాగా ఫేవరబుల్గా లేడు. 2026వ సంవత్సరంలో రాహువు అనుకూలత వలన లక్షలు కోట్లు సంపాదించే రాశి ఏదైనా ఉంది అంటే అది మకర రాశి మాత్రమే. ఈ 2026వ సంవత్సరంలో రాహువు ధన లాభాన్ని, ధన యోగాన్ని మకర రాశి జాతకులకు ఇస్తున్నాడు. తద్వారా మకర రాశి జాతకులు 2026వ సంవత్సరంలో లక్షలు కోట్లు అంటే మిలియన్స్, బిలియన్స్ సంపాదిస్తారు. అలాగే 2026వ సంవత్సరంలో ఇంకా ఏదైనా రాశి లక్షల కోట్లు సంపాదించే యోగం ఉందా అంటే ఎస్, ఉంది. 2026వ సంవత్సరంలో శనీశ్వరుని అనుకూలత వలన, శనీశ్వరుని ఆశీర్వాదం వలన 12 రాశుల్లో అందరికంటే ఎక్కువగా లక్షలు కోట్లు మిలియన్స్, బిలియన్స్లో సంపాదించే యోగం ఉన్న రాశివారు ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన రాశి వృషభ రాశి వారు. అవునండి, వృషభ రాశి వారికి ఆ యోగం ఉంది. ఇక్కడ వృషభ రాశి వారికి కర్మాధిపతి భాగ్యాధిపతి అయిన శనీశ్వరుడు లాభస్థానంలో స్వర్ణమూర్తిగా సంచరించడం వలన వృషభ రాశి వారికి ఎక్కడ లేని అదృష్టం వీరికి లభిస్తుంది. అలాగే ఈ శనీశ్వరుడు వృషభ రాశి వారికి లాభస్థానంలో స్వర్ణమూర్తిగా సంచరించడం వలన ఈ శనీశ్వరుడు వృషభ రాశి వారికి రాజయోగాన్ని, రాజభోగాన్ని, ధనయోగాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఈ వృషభ రాశి జాతకులు విపరీతంగా డబ్బుని సంపాదిస్తారు. అంటే విపరీతంగా లక్షలు, కోట్లు, మిలియన్స్, బిలియన్స్లో సంపాదిస్తారు. 2026వ సంవత్సరంలో ఉన్న 12 రాశుల్లో కోట్లల్లో, లక్షల్లో, మిలియన్స్లో, బిలియన్స్లో సంపాదించే రాశుల్లో మొదటి 2 స్థానాల్లో నిలిచేవారు వృషభ రాశి అలాగే మకర రాశి మాత్రమే. ఎందుకంటే మిగతా రాశుల వారు కూడా ఎంతో కొంత లక్షల కోట్లు సంపాదించే అవకాశాలు ఉండవచ్చు. కాకపోతే 2026 సంవత్సరంలో మకర రాశి, వృషభ రాశి వారు సంపాదించినంతగా లక్షల్లో, కోట్లల్లో, మిలియన్స్లో, బిలియన్స్లో ఇతర రాశుల వారు సంపాదించలేరు. సో ఈ వీడియోలో 2026 సంవత్సరంలో ఎక్కువగా ఏ రాశులు లక్షల కోట్లల్లో సంపాదిస్తారో తెలియజేయడం జరిగింది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి నా రాబో వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.